ఉన్నా ఎలా ఉన్నా నువ్వు నీ కార్యక్రమాన్ని నువ్వు వెళ్ళిపో. ఎంత దారుణం అండి అది, ఎంత విచారకరమైనటువంటి సంఘటన అండి అది. మేమంతా కూడా చాలా బాధపడ్డాం. అంతా కూడా మాలో ఒక 2 ఫ్యామిలీలు ఉన్నాయి, మాది చాలా పెద్ద ఫ్యామిలీ, మాది ఒక 2 ఫ్యామిలీలు అలా వెళ్ళిపోయింది. ఇటువంటివి వచ్చినప్పుడు మాకు చాలా ఇబ్బంది వచ్చేస్తుంది. మేమంతా మొన్న ఓపెన్గా కూడా చెప్పేసాం, చాలా ఓపెన్గా కూడా చెప్పేసాం. ఎందుకంటే చాలా వ్యత్యాసం వచ్చేస్తుంది. వాళ్ళు 5 రోజులు చేసేస్తాం. మనకి కర్మకాండ, మనం పుట్టిన వాళ్ళు ఎవరైనా గిట్టక తప్పదు. మన పురాణాల ప్రకారం, మనం నమ్మే యొక్క మన విశ్వాసాల ప్రకారం మనం ఖననం చేస్తాం, వాళ్ళు ఖననం చేయరు. వాళ్ళ ఐదు రోజులు ఎలా మళ్ళీ పైగా వాళ్ళ పాస్ట్ ఎప్పుడు ఖాళీ ఉంటే అప్పుడు పెట్టేస్తాడంట. మేము ఎలా ఒప్పుకుంటాం? మాకు శుద్ధి అవదుగా, అక్కడ తేడా వచ్చింది. అంటే ఇటువంటివన్నీ నేను ఎందుకు చెప్తున్నాను అంటే, మన కుటుంబంలోనే మనకు బయలుదేరుతుంటే మన సంస్కృతి, మన సాంప్రదాయాలు మనం ఏం చేయాలో ఎలా చేయాలో అర్థం కావట్లేదు. కొంతమంది ఉన్నారంటే మళ్ళీ దాంట్లో వెళ్ళిపోతున్నారు. ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. అనిల్ కుమార్ గారు, పాస్టర్ అనిల్ కుమార్ గారు మీకు అందరికీ తెలిసే ఉంటుంది, టీవీలో ఆయన స్పీచ్ ఇస్తూ ఉంటాడు. ఆయనకి డెంగ్యూ ఫీవర్ వచ్చింది. నేను చెప్పేది ఒక 10 సంవత్సరాల క్రితం మాట చెప్తున్నాను. అక్కడ ఆ చర్చికి వెళ్ళిన వాళ్ళందరికీ కూడా కొబ్బరి నూనె రాసి కాళ్ళు లేని వాళ్ళు కాళ్ళు రప్పించేస్తున్నారు, చేయలేని చేయలు రప్పించేస్తున్నారు, వాళ్ళు సాక్ష్యాలు ఇస్తున్నారు, అన్ని ఇస్తున్నారు, అన్ని బాగానే ఉన్నాయి. జ్వరం వస్తే జ్వరం కూడా తగ్గించేస్తున్నారు. కానీ ఈయనకి మాత్రం జ్వరం వస్తే అపోలో హాస్పిటల్లో ఎక్కడో హై క్లాస్ రూమ్లో ట్రీట్మెంట్ చేయించుకుంటున్నాడు. ఒక నర్సు ఫోటో తీసి పెట్టారు, అది ఈనాడు పేపర్లో పడింది. ఒక 10-15 సంవత్సరాల క్రితం మాట నేను చెప్తున్నాను. ఇది డెంగ్యూ ఫీవర్ వచ్చింది కొత్తలో. అప్పుడు ఈ న్యూస్ ప్రెస్ వాళ్ళకి వచ్చింది, వాళ్ళు పేపర్లో రాశారు, పెద్ద హెడ్లైన్ పెట్టి రాశారు. ఎందుకంటే మరి డెంగ్యూ జ్వరాలను తగ్గించే పాస్టర్ గారు మళ్ళీ అపోలో హాస్పిటల్కి రావడం ఏంటి, అది పైగా పెద్ద కార్పొరేట్ హాస్పిటల్ రావడం ఏంటి అని చెప్పేసి అని. అంటే అది ఒక తన ప్రాణం మీద తనకే భక్తి, అక్కడ భక్తి మీద లేదు. అక్కడ ఆయనకి ఆయన రాసి కొబ్బరి నూనె మీద, జనాలకు రాసి కొబ్బరి నూనె మీద ఆయనకి నమ్మకం లేదు. ఆయన రాసుకుంటే తగ్గుతుందని నమ్మకం లేదు. డాక్టర్ వైద్యం చేస్తేనే తగ్గుద్ది,
హాస్పిటల్లో జాయిన్ అయిపోయి
వైద్యం చేస్తేనే తగ్గుద్దని. ఇప్పుడు నేను ఇందాక మీకు ఉదాహరణ చెప్పాను. మా చిన్నాన్నగారు మనవడు అనమాట. అతను చచ్చిపోవడం ఇంకా 50 సంవత్సరాల లోపు ఉంటాయి అతనికి. ఇంక దాంట్లో ఎడిట్ అయిపోయాడు మొత్తం. ఎడిట్ అయిపోయిన తర్వాత షుగర్ ఉంది అతనికి. కిమ్స్లో జాయిన్ చేశారు. ఫస్ట్ బాగానే ఉంది, తీసుకొచ్చేసారు.
తర్వాత నేను హాస్పిటల్కి వెళ్ళను, నన్ను ప్రభు వెళ్ళొద్దు అన్నాడు, నేను వెళ్ళను అన్నాడు. అప్పుడు ఎవరో వచ్చి నాతో చెప్తే నేను 4 చివాట్లు పెట్టి నేను ఇంకొకళ్ళు తీసుకెళ్ళి బలవంతంగా తీసుకెళ్ళాం. ఆవిడ పెంతెకోస్తు ఆ మతం కూడా, వాళ్ళు భార్యాభర్తలు ఇద్దరు కూడా సేమ్. ఇంకా అయితే అక్కడ డాక్టర్ గారు చెప్పారు రెండోసారి, ఇంక ఇది ఆల్రెడీ స్ప్రెడ్ అవుతుందండి, ఇతనికి ఇది కట్ చేస్తే కానీ ఇది అవ్వద్దు అని చెప్పేసానంటే, అంటే ఎంత ఎడిట్ అయిపోతారంటే వాళ్ళు ఎదరోళ్ళు చెప్పిన దానికి, అంటే నేను చెప్తున్నాను ఎందుకంటే ఇటువంటివి చెప్పకపోతే తెలియదు, నేను ఇంకో రకంగా చెప్పట్లేదు, ఇంకో రకంగా ఏమి అనుకోవద్దు, ఇటువంటివి చెప్పకపోతే తెలీదు.
మన వాళ్ళకి చెప్తున్నారు కాబట్టి మంచిదండి, చెప్పండి.
వాళ్ళు భార్యని అడిగాం, అతనేమో పేషెంట్ బెడ్ మీద ఉన్నాడు, భార్యని అడిగాం, అమ్మ డాక్టర్ గారు ఇలా చెప్తున్నారు, మరి ఇలాగా తీసేయాలంటున్నారు, కాల్ ఇక్కడ వరకు తీసేయాలంటున్నారు, ఇంకా దానివల్ల ఇబ్బంది ఏమి ఉండదు, అలాగే చాలా కేసులు చూస్తున్నాం కదా మనం, దానివల్ల ఇబ్బంది ఏమి ఉండదు అని చెప్పానంటే, లేదండి మా ప్రభువు మా బైబిల్లో మా ప్రభువు ఎలా పుట్టామో అలాగే పోవాలని చెప్పేసి అని అన్నారండి, అందుకు మా ప్రకారం మేమేం చేయించుకోమండి అని చెప్పేసి అని చెప్పింది భార్య. అమ్మ నువ్వు అంత మూర్ఖంగా మాట్లాడకు, నువ్వు పైగా ఒక ఎంప్లాయ్ చేస్తుంది ఆవిడ, ఒక ఎంప్లాయ్, గ్రామ స్థాయిలోనే ఒక ఎంప్లాయ్, నువ్వు అలా మూర్ఖంగా మాట్లాడకమ్మా, ప్రాణం ఇది ఏంటనుకుంటున్నావు నువ్వు అంటే, లేదండి అవయవాలు ఎలా ఉంటే అలాగే అయిపోవాలండి మేము, ఆయన ఒప్పుకోరండి, కావాలంటే ఆయన అడగండి అండి. సరే ఆయన బయటకు పంపించేసి మేము వెళ్ళి అడిగాం, తను ఒప్పుకోలేదండి. 3 రోజులు 4 రోజులు ఉన్నాడు, తర్వాత కాలం చేస్తాడనమాట. అంటే అక్కడ తీసేస్తే ఆడికి ఆయుర్దాయం పెరుగు బతుకును, ఆ మూఢనమ్మకంతో ప్రాణం లేకుండా పోయింది.
అవుతున్నాను లేకపోతే బతకదు.
ఇవాళ కూడా అదే రకమైనటువంటి మైండ్ డెవలప్మెంట్ కాదు. ఇంకా ఏంటంటే ఒక వేకి వెళ్ళిపోయినప్పుడు దాన్ని ఎవరో మనం మార్చలేము. అటువంటి ఇప్పుడు వైద్యం చేయించుకుంటే బతుకుతాడు తప్ప మనం కూడా హరే కృష్ణ హరే కృష్ణ అంటే బతకమండి. కొంతవరకు మనకి ఆ దైవశక్తి ఉండటం వల్ల మనకు మనోధైర్యం వచ్చి మనకి పెద్దదయ్యేది కొంచెం చిన్నగా అవుతుంది ఆ దైవశక్తి ఉండటం వల్ల. అది తెలుసుకోవాలి. అంతేగాని ఇలాంటి వాటికి వెళ్ళిపోకుండా మన యొక్క మతాలని, మన యొక్క సాంప్రదాయాల్ని మనం కాపాడుకుంటూ మనం దెబ్బలాడవసరం లేదు, వాళ్ళతో పోట్లాడక్కర్లేదు.
రక్షించుకోవాలి.
ఎవరో మా ఇంటికి వస్తారు, మా వాళ్ళే పట్టుకొస్తారు, మాది తింటావా నువ్వు, తింటే మేము పుచ్చుకుంటామని చెప్పి ఓపెన్గా చెప్తాను నేనైతే. మా ఇంట్లో కూడా అలాగే చెప్తారు. అందుకు మా ఇంటికి వాళ్ళు ఎవరు పట్టురారు, ఎవరు పట్టురారు. మనం శుభకార్యాలు చేసుకుంటే వాళ్ళు రారు, కానీ మనం వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతూ ఉంటాం. ఏమంటే ఎందుకు వెళ్ళాలి? వాళ్ళు మన ఇంటికి రానప్పుడు వాళ్ళ దేవుడు మన ఇంటికి వెళ్ళొద్దు, శుభకార్యాలకు వెళ్ళొద్దు అని చెప్పాడంట, మరి మనం ఎందుకు వెళ్ళిపోవాలి? ఇలాంటి మార్పులు చేసుకున్నట్లయితే మనకి అన్యమతస్తులు రారండి, మనకు పెరగరు, మనకు పెరగరు. ఒకవేళ పెరిగినా వాళ్ళ విధానాలు వాళ్ళకు ఉంటాయి, మన విధానాల్లో మనం ఉండొచ్చు. ఇది ఏంటంటే నేను ఏ మతాన్ని ఉద్దేశించి కాదు, నేను చెప్పేది ఏంటంటే మన యొక్క జీవన విధానాన్ని, మన యొక్క మనుగడని దెబ్బతీయడానికి కొంతమంది శక్తులు తయారయ్యి, కొన్ని శక్తులు తయారయ్యి వీటికి మనలో మనకే గొడవలు సృష్టించి విచ్ఛిన్నం చేయడానికి కోసం మనకి ప్రయత్నాలన్నీ జరుగుతున్నాయి. కాబట్టి దయించి ఇటువంటి కార్యక్రమాల్లో సత్సంగం కింద పెట్టుకుని ఇటువంటి మంచి మంచి కార్యక్రమాలన్నీ మీరు చేసుకున్నట్లయితే మనకి ప్రతి విశ్వ హిందూ పరిషత్ నుంచి మేము కోరుకునేది ఏంటంటే, ముఖ్యంగా మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ నుంచే ఏదైనా జరగాలి. ఎందుకంటే మగాళ్ళు కష్టపడతారు, బయటికి వెళ్తారు, ఏ టైం ఎప్పుడు వస్తారో తెలియదు. మీరు సత్సంగం వారానికి ఒకసారి మీ గుళ్ళో లేకపోతే మీ ఇంటి దగ్గర ఒక 10-15 మందిని మీరు సమకూర్చుకోగలిగితే మా విశ్వ హిందూ పరిషత్ తరపు నుంచి ఇటువంటి మంచి మంచి విషయాలు, మీకు ఆధ్యాత్మికమైనటువంటి విషయాలు, ఎన్నో రకాలైనటువంటి విషయాలు మేము చెప్పడానికి మేము మనకి ఇక్కడ దగ్గరలో చాలామంది ప్రవచనకర్తలు ఉన్నారండి. వారిని మేము నెలకొకరు చొప్పున మేము పంపిస్తాం. 15 రోజులకు ఒకసారి పెట్టుకుంటే 15 రోజులకు పంపిస్తాం. అటువంటివి మనం వినడం వల్ల మనకి పురాణ ఇతిహాసాలు తెలుస్తాయి, మన పిల్లలకు మనం చెప్పుకోగలుగుతాం. మన సాంప్రదాయాలు, ముఖ్యంగా పిల్లలకి బొట్టు ధరించండి, బొట్టు లేకుండా పిల్లల్ని ఉంచొద్దండి, బొట్టు ధరించండి. ఎందుకంటే ఒక క్రిస్టియన్ ఉంటే ఆ క్రిస్టియన్ ఆదివారం వచ్చేసరికి చర్చికి ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది చర్చికి వెళ్తారు. మనం ఒక రోజు గుళ్ళోకి తీసుకెళ్తే వాడు ఇంకా లేగలేదు, లేగడం కాదు కానీ ఇంకా 8 అయితేనే కానీ లేగడం చెప్తాం మనం. అది ఎంత తప్పు అంటే మన పిల్లలకి మనమే, మన పిల్లల్ని మనమే పాడు చేస్తున్నాం, మన పిల్లల్ని మనమే పాడు చేస్తున్నాం, ఎవరో కాదు.
చెప్పాలి.
మరి వాళ్ళు ఎంత శ్రద్ధగా ఎంత ఇదిగా పొద్దున్నే వైట్ బట్టలు వేసుకుని చక్కగా వెళ్ళిపోతూ ఉంటారు. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది వెళ్ళిపోతారు. నాకు ఒకతను పనికొస్తాడు, ఆదివారం రోజు 1000 రూపాయలు ఇస్తానంటే నా పనికి రాడు, ఆ చర్చికి వెళ్ళిపోతాడు. 1000 రూపాయలు ఇస్తానంటే నీకు ఆదివారం ఈ వేళ రోజు నా పనికి రమ్మంటే రాడు అతను. అంటే అంతటువంటి శక్తి వాళ్ళకి అవతలోడు వచ్చినప్పుడు మనం ఎందుకు చేయలేకపోతున్నాం?
మనం ఎందుకోసం మనం చేయలేకపోతున్నాం? మనం మతాన్నే బతికించుకుంటాం అనుకుంటున్నాం. మనం మతాన్ని బతికించుకుంటాం కాదండి, ఇది మన సాంప్రదాయాలను బతికించుకుంటున్నాం. మనకి మన పూర్వీకులు ఇచ్చినటువంటి మనకి ఎంతో విలువైనటువంటి పరిజ్ఞానాన్ని మనం కోల్పోకుండా ఉండాలంటే మన పిల్లల్ని మనం ఎంతో చైతన్యవంతులుగా తీర్చిదిద్దుకుని వాళ్ళని మనతో పాటు గుళ్ళకి తీసుకెళ్ళడం అలవాటు చేయండి.
ఏ మతం ఇవన్నీ వెనకాల వచ్చింది.
వాళ్ళకి చక్కగా టీవీలు అవి కాకుండా ఈ రోజుల్లో ఇంటలేదు పిల్లలు అంటారు. మనం చెప్తే ఎందుకంటారండి? వాడికి సెల్ మనం ముందే సెల్ ఇచ్చేస్తుంటే ఇంకా ఆడు ఏం చేస్తాడు? ఆ సెల్ ఫోన్ తోటే కూర్చుంటాడు. ఆడు అన్నం తింటలేదని చెప్పేసి అని సెల్ ఆన్ చేస్తారు వీళ్ళు. వీళ్ళ దగ్గర ఉన్న సెల్ ఇదే కదా. అప్పుడు ఏమవుతుంది? ఆటోమేటిక్గా ఆడ సెల్ కోసమే చూస్తాడు ప్రతిసారి. అలా కాకుండా ఏదో మంచి మంచి మనకి మా చిన్నప్పుడైతే కథలు చెప్పేవారు, చందమామ చూపించి సాయంత్రం వేళ అటువంటివన్నీ చెప్పి తినిపించేవారు మారాం చేస్తే. కానీ ఇప్పుడు ఏమీ లేవండి, అంత సెల్మయం. ఆ సెల్లో వాడికి ఒక వయసు వచ్చేసరికి ఏమవుతుందంటే ఆటోమేటిక్గా అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ రకరకాల పరిస్థితులు దారితీసేస్తున్నాయి. వాటి వల్ల కొంచెం చాలా అనర్థాలు జరుగుతున్నాయి. అది కొంచెం గమనించండి దయించి. ఎందుకంటే ఇప్పుడు పిల్లలు చక్కగా డ్యాన్స్ చేశారు. మొన్న మేము శ్రీకృష్ణాష్టమి చేశారు గన్నవరంలో, మీరు వచ్చే ఉంటారు చాలా మంది. దానికోసం లలిత్ సార్ ఎంతో కష్టపడి ఇక్కడ మన ఎవరెవరు మన శ్రీనివాస్ గారు అమ్మాయిలు అది చాలా కృషి చేసి పిల్లల్ని బాగా తయారు చేశారు, చాలా చక్కగా చేశారు.
చాలా డెవలప్ ఇంతవరకు లేదు ఇలాగా.
అటువంటివి నేర్పించండి. అటువంటి కూచిపూడి నృత్యం, భరతనాట్యం, అటువంటి సాంగ్స్, అమ్మవారి సాంగ్స్ ఉన్నాయి, చక్కగా ఉన్నాయి. అటువంటి వాటికి ప్రేరేపించండి. వాళ్ళకి ఒక భక్తి మార్గాన్ని అలవాటు చేయండి, ఒక ఆధ్యాత్మికతను పెంపొందించండి. ఆధ్యాత్మికతను మనం పెంపొందించడం ద్వారా మన సమాజం బాగుంటుంది. అలాగే మన యొక్క మనుగడ అనేటువంటిది కొన్ని తరాలకు మనం భావి తరాలకి మనం పునాదులు అవుతాం. మనం పిల్లలకి ఏది నేర్పితే వాళ్ళ పిల్లలకు కూడా వాళ్ళు అదే నేర్పుతారు. మనం మన పిల్లల్ని మనం గుడికి తీసుకెళ్ళినట్లయితే తప్పురా నాన్న రారా గుడికి వెళ్ళాలి, వాళ్ళ శుక్రవారం కదా అమ్మవారి గుడి ఉంది కదా రా వెళ్దాం, శనివారం కదా వెంకన్నబాబు గుడికి వెళ్దాం. ఆ వాళ్ళకి బొట్టు ధరించరా, బొట్టు వల్ల ఉపయోగం ఉంది, బొట్టు పెట్టుకోవాలరా అని చెప్పేసి అని వాళ్ళకి ఆ బొట్టు గురించి మనం చెప్పినట్లయితే వాళ్ళకి ఆ పరిజ్ఞానం అనేటువంటిది ఆటోమేటిక్గా వాళ్ళకి అర్థమవుతుంది. మరి అటువంటి సందర్భాల్లో మనం మన పిల్లల్ని మనమే పాడు చేసుకునే విధంగా మనం తయారు చేసుకుంటున్నాం. ముఖ్యంగా అదొకటి గమనించి దయించి మీరంతా కూడా మీ మనవలకు కావచ్చు, లేకపోతే మీ పిల్లలకు కావచ్చు, ఎవరికైనా కావచ్చు, మన యొక్క ఈ సంస్కృతి సాంప్రదాయాలు ఏవైతే ఉన్నాయో వాటిని మనం వాళ్ళకి అందజేయగలిగితే వాళ్ళ భావితరాలకు అందజేస్తారు. ఈ అన్య మతాల జోలికి కూడా వెళ్లకుండా నిలువరించబడతాయి వీటి వల్ల. రోజు మీ ఇంట్లో టీవీ పెట్టుకునేటప్పుడు పొద్దున్నే టీవీ ఆన్ చేస్తారనుకోండి, కొన్ని నెలల అలవాటు ఉంటుంది. భక్తి టీవీ ఉంటుంది, భక్తి టీవీ ఆన్ చేసుకోండి. ఆ పిల్లలకి ఒక రకమైనటువంటి అవి మనం మనం చదువుకోకపోయినా, మనం చెప్పుకోకపోయినా ఆ మంత్రాలు వింటే మనకు ఎంతో ఇది. టీటీడీ భక్తి ఛానల్ ఉంది, గంట 2 గంటలు మీరు పొద్దున్నే ఉదయమే ఆ టీవీ పెట్టుకుంటే, ఆ భక్తి ఛానల్ పెట్టుకుంటే ఆ మంత్రోచ్చారణ వినటం వల్ల మనకి ఎంత ఉత్తేజంగా ఉంటుందో ఒకసారి నేను చెప్పాను అనుకోకుండా మీరు రేపు పొద్దున్నే మీరు అలవాటు చేసుకోండి ఒకసారి. ఆ భక్తి టీవీ పెట్టడం వల్ల టీటీడీ భక్తి ఛానల్ ఉంది, అలాగే ఎస్విబిసి ఉంది, అలాగే భక్తి టీవీ ఉంది, అలాగే టీసీఎన్ భక్తి ఉంది. వీటిలో భక్తికి సంబంధించినవి వస్తాయి. చాగంటి కోటేశ్వర ప్రవచనాలు వస్తాయి, గరికపాటి నరసింహ ప్రవచనాలు వస్తాయి. అవి ఒకసారి వినండి, ఎంత బాగుంటాయో. దాంట్లో ఎన్నో రకమైనటువంటి ఆధ్యాత్మిక విషయాలు మనకు తెలుస్తుంటాయి. ముఖ్యంగా నేను ఇక్కడ కమిటీ వారికి విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మన గుళ్ళ మీద చాలా అసభ్యకరమైన పాటలు వేస్తున్నారు. అది విశ్వ హిందూ పరిషత్ తరఫు నుంచి మేము చాలా ఖండిస్తున్నాం, చాలాసార్లు మేము దాని ప్రయత్నం కూడా చేస్తున్నాం ఇప్పటికీ కూడా. ఎందుకంటే ఒక క్రిస్టియన్ చర్చి మీద ఒక సినిమా పాట విన్నారేమో ఎప్పుడైనా చూడండి, ఎప్పుడైనా ఒక మసీదు మీద ఒక సినిమా పాట విన్నారేమో చూడండి. వాళ్ళు చేసే పండుగల్లో వాళ్ళు డీజిల్ అయ్యి పెట్టుకుని ఈ అశ్లీల నృత్యాలు చేస్తారేమో చూడండి. మరి మన హిందూ దేవాలయాలపై మనం ఎంతో పవిత్రంగా భక్తి శ్రద్ధలతో జరుపుకునే వినాయక చవితి కానివ్వండి, దేవీ నవరాత్రులు కానివ్వండి, మరి ఇటువంటి వాటిల్లో మరి ఎందుకోసం మనం ఈ అశ్లీల పాటలన్నీ వేయాలి, అవి వేసుకోవాలి? కుర్రోళ్ళకి ఒక నిజంగా ఒక ఆధ్యాత్మిక భావన అనేటువంటిది కలగజేయండి. ఆ పెద్దలు మీరే చెప్పండి, ఒరే పాటలు ఏంట్రా, అవేంట్రా, కోటేశ్వరరావు ప్రవచనాలు లేవా, గరికపాటి నరసింహ ప్రవచనాలు లేవా, అవి వేయండి. మహాభారతం ఉంది, పురాణాలు ఉన్నాయి, ఇవన్నీ చెప్తున్నారు వాళ్ళు. అవి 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 వినటం వల్ల కూడా కొంతవరకు ఈ మత నిరోధాలు జరుగుతూ అవి ఆపచ్చండి, అన్య మతాలను ఆపచ్చు. ఎందుకంటే వాళ్ళు చెప్పి ఎంతో చాలా ఇదైనటువంటి విధానం ఉంటుంది. ఆ చాగంటి కోటేశ్వరరావు గారు చెప్తే, అలా గరికపాటి నరసింహారావు గారు చెప్పినాయి, అవి చేసుకోవచ్చు కదా గుళ్ళు దగ్గర. ఈ సినిమా పాటలు ఇవి ఇవి వాళ్ళ పుట్టినరోజులకు పెట్టుకుని ఒక వారం రోజులు పండుగ చేసుకొని తప్పే ఉంది దాంట్లో. అది దయించి అన్యదా భావించొద్దు. నేను ఏదైనా తప్పుగా అంటే ఇక్కడ కమిటీ వారు కూడా నన్ను క్షమించండి. దయించి మన హిందూ దేవాలయాలపై అటువంటి సంస్కృతిని కొంచెం విడనాడండి. మా ఊర్లో అయితే నేను గొడవ కూడా పెట్టుకోవడం జరిగింది, కానీ మా ఊర్లో మార్పు రాలేదు, ఇంకా రాదు కూడాని.
చెప్పాలి, చెప్తుంటే అలా వస్తూ ఉంటుంది. మనం వింటలేదు చెప్తూ ఎప్పటికప్పుడు వస్తుంది.
కానీ దానివల్ల ఒకటి ఆలోచించండి, ఎందుకంటే ఆ వాటి వల్ల పిల్లల యొక్క మైండ్ డైవర్ట్ అయిపోతుంది ఆ సినిమా పాటలు వేయటం వల్ల. కనీసం ఈ 9 రోజులైనా ఎంతో భక్తి అలవాటు చేసినట్లయితే, భక్తి మార్గం అలవాటు చేసినట్లయితే కనీసం ఒక 10 మందిలో నలుగురు ఐదుగురు పిల్లలైనా ఆధ్యాత్మిక వైపు వస్తారనేటువంటిది మా ఆలోచన. అయినా అవి అస్తమానం చాలా చాలా దారుణంగా ఉంటున్నాయి పాటలు. కొన్ని కొన్ని పాటలు అయితే అవి మరి మనం ఎలాగా స్ప్రెడ్ చేయగలుగుతున్నాము అనేటువంటిది ఆ 2 గంటల సినిమాల్లో చూడటమే మనకి జుగుప్సాకరంగా ఉండే పాటల్ని మనం పొద్దున్న సాయంకాలం వరకు ప్రతిరోజు ఈ 9 రోజులు ఇంకా దానికే అలవాటు పడిపోయి ఆ పాటలు వేయటం వల్ల అది చాలా మన హైందవ ధర్మానికే మనకి అది మచ్చండి. అది దాని మీద కొంచెం కమిటీ వారు శ్రద్ధ తీసుకుని అటువంటి పాటలని నిరోధిస్తూ మరి భక్తి వైపు ఈ 9 రోజులు కూడా ఎంతో ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమాలు ఉన్నాయి, ఈ క్యాసెట్స్ ఉన్నాయి, ఎంతో మంది మనకు ప్రవచనకర్తలు ఉన్నారు, వాళ్ళందరూ కూడా ఆడియోల రూపంలో ఉన్నాయి. అవి రోజుకొకటి మహాభారతం ఉంది, పురాణాలు, ఇతిహాసాలు ఎన్నో ఉన్నాయి, ఎన్నో రకాలైనటువంటి ఉన్నాయి. అవన్నీ చేస్తే నలుగురికి అవి వినసొంపుగా ఉంటాయి, ఎంతో చక్కటి జ్ఞానం వస్తుంది, దాంట్లో బోల్డ్ అంత మనకి తెలుస్తూ ఉంటుంది. దయించి కమిటీ వారు ఆ దృష్ట్యా కూడా కొంచెం ఆలోచించి ఈ నిర్ణయాన్ని పాటిస్తారని, మరి మనకి సమయం అవుతుంది కాబట్టి పిల్లల కార్యక్రమం కూడా ఉంది కాబట్టి మరి నేను నా యొక్క ఈ ప్రసంగాన్ని ఇంతటితో ముగిస్తున్నాను. నేను దీంట్లో ఏమైనా తప్పుగా అన్యదా భావిస్తే కనుక నన్ను ఏమీ అనుకోవద్దు. నేను ఎవరిని కించపరిచే విధంగా కూడా నేను ఏం మాట్లాడలేదు. నా యొక్క వ్యక్తిగత అభిప్రాయాలు మాత్రమే నేను చెప్పడం జరిగింది. కాబట్టి ఇవి నచ్చితే మీరు అందరూ ఫాలో అవుతారని మీ అందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.